వైసీపీ ప్రభుత్వ హయాంలో పొగాకు రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తే ఈ ప్రభుత్వంలో రైతులను నట్టేట ముంచారని వైసీపీ ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. ప్రభుత్వం వెంటనే మార్క్ఫెడ్ ద్వారా పొగాకు కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఒంగోలు రూరల్ మండలం త్రోవగుంట వద్ద గల పొగాకు బోర్డు వేలం కేంద్రం రెండును పార్టీ నాయకులు పొగాకు రైతులతో కలిసి ఆయన సందర్శించారు. పొగాకు పంటను గతంలో మాదిరిగానే మార్కెట్ కిందకి తీసుకువచ్చి ప్రభుత్వం పొగాకు రైతులను ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో పొగాకు రైతులకు ఆత్మహత్యలే శరణ్యమని అన్నారు. పొగాకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించే వరకు రైతుల పక్షాన వైసీపీ పోరాటం సాగిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొత్తపట్నం మండలం ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, ప్రకాశం జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, మద్దిపాడు ఎంపీపీ కోటిరెడ్డి, పోలవరపు శ్రీమన్నారాయణతో పాటు పలువురు వైసీపీ నాయకులు, పొగాకు రైతులు పాల్గొన్నారు.
ఆ!
మీరు చేయలేదు నేను అనట్లా.
ఆ! ఆ!
నేనేమంటున్నానంటే ఇప్పుడు మీకు కంపెనీ ప్రతినిధులు చెప్తుంది ప్రపంచవ్యాప్తంగా పొగాకు పెరిగిందని చెప్తున్నారు.
ఆ! అవునవును. అదే కంపెనీ అనేది అందరూ మన అది మనకి ఎక్స్‌పోర్ట్ సెక్షన్ ఉంటది కదా!
ఓకే, ప్రపంచవ్యాప్తంగా అదే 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 చెప్తుంది.
అది కూడా ఉంది. ఆ!
మనకంటే ముందు ఆ దేశాల్లో ప్లాంటేషన్ అవుతుంది, మనదే చివరి ప్లాంటేషన్.
ఆ! అవునండి. అవును.
ప్లాంటేషన్ అవుతున్నప్పుడు ఆ దేశాల నుంచి రిపోర్ట్ వస్తుంది, ప్రపంచం అంతా పెరుగుతుంది, ఈ సంవత్సరం తగ్గించుకుందాం అనే స్పృహ బోర్డుకు రావాలిగా.
అవునవును. బోర్డుకి కాదండి, మేము ప్రొడక్షన్ రెగ్యులేషన్ పెట్టాం.
వాళ్ళు ప్రొడక్షన్ రెగ్యులేషన్ మీటింగ్లో ఆల్టర్నేట్ క్రాప్స్ మీటింగ్స్ అన్ని చెప్తూనే ఉన్నామండి
పాంప్లెట్లు ఇచ్చాం.
ప్రొడక్షను
పాంప్లెట్లు
రైతులకి.
తగ్గించమన్న వాళ్ళు పదకొండు నలభై ఒకటి ఎందుకు ఇచ్చారు, ఆరు క్వింటాలు ఎందుకు పెంచారు?
రవి రవి ప్రొడక్షన్ ముప్పై ఐదు క్వింటాలు గత సంవత్సరం ఇచ్చారండి.
ఏమండి, లాస్ట్ ఆ!
ఈ సంవత్సరం నలభై ఒక్క క్వింటా ఇచ్చారు. మీకు పొగాకు డిమాండ్ ఉండబట్టే కదా మీకు ఆరు క్వింటాలు.
కూలీలు, ఎరువుల ఖర్చులు, రోడ్డు మూడు సార్లు వర్షాలు పడి దెబ్బతిని మళ్ళీ మళ్ళీ నాట్లు వేసుకున్నాం. ఇటు వరకు మీరు ఇచ్చేది కాదు, మా బాధే. కానీ మీరు ఫిఫ్టీ, నేనంటే మీ ఇద్దరు విషయం కాదు. రైతులు పడుతున్న వెతలు ఈరోజు పొగాకు పండించిన రైతులు అధిక వర్షాల వల్ల ఒకటికి మూడు సార్లు నాట్లు వేయాల్సి రావటం, తర్వాత సేద్యాలు కుదరక కలుపు పెరగటం, మల్లె పట్టడం, ఈల్డింగ్స్ కూడా తగ్గిపోయినాయి. పొగాకు బోర్డు వాళ్ళు గత సంవత్సరం ముప్పై ఐదు క్వింటాలు బ్యార్నికి పర్మిషన్ ఇస్తే ఈ సంవత్సరం నలభై ఒకటిన్నర క్వింటాలు ఇచ్చి రైతులు ప్రోత్సహించారు. పదిహేను పర్సెంట్ అదనంగా పండించమని ప్రోత్సహించింది పొగాకు బోర్డు. వ్యాపారస్తులు మాటినిందో లేదో వ్యాపారస్తులు మాకు చెప్పారని వాళ్ళు అడుగుతున్నారు, ఎందుకు ప్రోత్సహించారంటే. ఈరోజు బోర్డు వాళ్ళు మనకు చెప్తుంది ఏంటంటే, వ్యాపారస్తులు వాళ్ళకి చెప్పింది వాళ్ళు మనకు చెప్తుంది ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా పొగాకు అధికంగా పండింది, డిమాండ్ లేదు, ఆ దేశాల్లో చౌకగా పోతుంది కాబట్టి ఇక్కడ కూడా చౌకగా అడుగుతున్నారు, చిన్నగా మేము ప్రయత్నం చేస్తామని మేము బతిలాడుతున్నాం, వాళ్ళతో మీటింగ్లు పెడతామని చెప్తా ఉన్నారు. ఇది ఎవరిని బతిలాడితే ఎవరు ఏ వ్యాపారస్తుడు ఏ వస్తువు కొనడు, ఎవరు ట్రస్టులు పెట్టుకోరు. బిజినెస్ మ్యాన్ అంటే బిజినెస్ లాగానే వాళ్ళ వాళ్ళ లాభాల కోసం చూస్తారు. పొగాకు బోర్డు మనకంటే ప్రపంచంలో అన్ని దేశాలు అన్ని దేశాల పంట ముందే వేస్తారు, అందరికంటే మందే చివరి పంట. నేను అడుగుతుంది ఏంటంటే బోర్డు వాళ్ళని, ఆయా దేశాల్లో పంట ఎంత వేసింది మీకు ఒక అంచనా వచ్చి ఉంటుంది. బోర్డు చేయాల్సింది ఆ పనే కదా. దాన్ని బట్టి మనకి తగ్గించేసుకోండి అని కాషన్ చెప్పకుండా తీరా పండించినాక ఎక్కువ పండించారని చెప్పి నెపవేసి మన మీద మనల్నే మీ తప్పు మీరే బాధ్యులు అన్నట్టుగా రైతులను వదిలేయటం చాలా తప్పు అని చెప్తున్నా. అధికంగా ఈ సంవత్సరం పొలం పెరిగినా వీళ్ళు క్వాంటిటీ పర్మిషన్ ఇచ్చినా కూడా అధికంగా పండలేదు. ఇది తప్పుడు సమాచారం ప్రపంచానికి పొగాకు బోర్డు ద్వారా వెళ్ళింది. పంట పోయిన సంవత్సరం కంటే ప్రతి రైతుకి ఇరవై నుంచి ముప్పై శాతం పంట దిగుబడి తగ్గింది. అధిక వర్షాల వల్ల పంట నష్టపోయారు, ఖర్చులు పెరిగినాయి. పోయిన సంవత్సరం రేట్లు చూసి కూలి రేట్లు పెరిగినాయి. ఇక్కడ గమనించాల్సింది ఇంకో విషయం ఏంటంటే, రైతులు చాలామంది పిల్లల చదువులు కానీ పట్టణాలకు వెళ్ళి బ్యార్లు కౌళ్ళకి ఇచ్చారు. సన్నకారోళ్ళు, ముఖ్యంగా పేద వర్గాలు, పేద వర్గాలు, ఎస్సీ బీసీలు కూడా వ్యవసాయంలోకి వచ్చారు. వాళ్ళందరూ అధిక కౌళ్ళు పెట్టి అధిక కూలిచ్చి నాట్లు ఒకటి మూడు సార్లు వేసి ఇవాళ ఎవరు చెప్పుకోవాలో అర్థం కాక ఈ మార్కెట్ మాయాజాలంలో నలిగిపోతే వాళ్ళ కంటన తడే మిగిలింది. ఈ పరిస్థితిలో వ్యాపారస్తులు సపోర్ట్ చేయరు, ఎందుకంటే వాళ్ళకి తప్పుడు సమాచారం ప్రపంచ దేశాలకు వెళ్ళింది. నే మేము అడుగుతుంది ఒకటే, అందరం కలిసి ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వం మీద గతంలో మాదిరిగా మార్కెట్ రంగంలోకి దించితేనే, ఈ ప్ర ప్రభుత్వం ఎంటర్ అయి ప్రత్యామ్నాయంగా కొనుగోలు జరిగితేనే ఈ మార్కెట్ నిలబడుతుంది. ఈ సంవత్సరం రైతాంగం బయటపడతారు. లేకపోతే మనం చూసాం పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల్లో పొందూరులో, కొండేపిలో రైతుల ఆత్మహత్యలు చూసాం. అంటే సన్నకారోళ్ళు ఒక బ్యారిని ఉన్నోళ్ళు ఐదు బ్యారీలు కౌలు తీసుకోవటం, లేదా అసలు బ్యారినీ లేని వాళ్ళు పొలం కౌలు తీసుకొని కూలీ అధికంగా పెట్టి పాపం అకాలంగా పంట వస్తే మళ్ళీ ఇతర జిల్లాలకు ఇతర గ్రామాలకు వెళ్ళి పంట కాల్చుకోవటం, ఖర్చులు విపరీతంగా పెరుగుతున్నాయి. ఇది ఒక చాలా కమర్షియల్ ఖర్చు ఎక్కువతో కూడిన పంట ఇది. ఈ సంవత్సరం రైతాంగాన్ని ప్రభుత్వం కానీ ఆదుకోకపోతే రైతులు ఆత్మహత్యలే శరణ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పదిహేడు పద్దెనిమిదిలో మీ అందరికీ తెలుసు, మనిషి చచ్చిపోతే అన్నాళ్ళు పొగాకు బోర్డు దగ్గర డెడ్ బాడీని తీసుకెళ్ళి పనుకోబెట్టి ధర్నా చేస్తే, ఏందయ్యా రైతులు చచ్చిపోతున్నారు, మీరు నిమ్మకి నీరెత్తినట్టున్నారని అడిగితే వీళ్ళ మీద కేసులు పెట్టి జైలు వేశారు.
ఐదేళ్ళు తిరిగాం.
ఐదేళ్ళు ఆ కేసు చుట్టూ తిరిగారు. ఎందుకు నోరు తెరిచి రైతులు చచ్చిపోతున్నారు, ఏంది అన్యాయం అని పొగాకు బోర్డు ఎదురుగా అడిగినందుకు. అది మంచి పద్ధతి కాదు. ప్రభుత్వమే పోయినసారి ప్రభుత్వం మా ప్రభుత్వంలో ఎంటర్ అయ్యి మార్కెట్ కొనింది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం, మీరు ఎంటర్ అయిపోయి మార్గ గవర్ రైతులు సపోర్ట్ చేయండి, మార్కెట్ రంగంలో దించండి. ఇప్పుడు ఉదాహరణకి మన రైతు భరోసా కేంద్రాల్లో చూస్తాం, కందులు కానీ మినుములు కానీ శనగలు కానీ ఒక ధర ఉంటుంది. ఆ ధర కంటే ఎక్కువైతేనే రైతులు అమ్ముకుంటారు, తక్కువైతే ప్రభుత్వం సేకరిస్తుంది. అదే మాదిరిగా మార్కెట్ని పొగాకులో కూడా ఎంటర్ అయ్యి నిలబెట్టమనమని మరీ మరీ ప్రార్థిస్తున్నాం చంద్రబాబు నాయుడు గారిని.
ఎమ్మెల్యేలు కూడా నిద్రపోయి ఎమ్మెల్యేలు రమ్మని చెప్పున్నారు అది కూడా.
మా రైతాంగం అందరినీ రైతాంగం అందరినీ కోరుతుందంటే అందరి శాసనసభ్యుల మీద, అధికార పక్షం మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి దీన్ని నిలబెట్టుకోండి, నిలబెట్టుకోమని కోరుతా ఉన్నా. మా తరఫున అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వస్తారు. రేపు వైవి సుబ్బారెడ్డి గారు ఇరవై తొమ్మిదో తేదీ వస్తారు కాబట్టి రైతాంగాన్ని అందరిని మేల్కొలుపుతాం. మీరు తగ్గించి ధరలకు అమ్ముకోవాల్సిన అవసరం లేదు, నిలబెట్టి ప్రభుత్వానికి అమ్మే ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
పేద మరియు మధ్యతరగతి ప్రజల.